జిల్లా అటవీ ప్రాంతం ఏటూరునాగారంలో జరిగిన ఎన్కౌంటర్లో పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పరిధి పాలకుర్తి మండల గ్రామానికి చెందిన ఏగోలపు మల్లయ్య మావోయిస్ట్ ఎన్కౌంటర్లో మరణించినట్లు తెలుస్తుంది. Eturu Nagaram Mahadevpur A C A K forty seven rifle వినియోగించే డీవీసీఎం ఏగోలపు మల్లయ్య అలియాస్ మదిగా గుర్తించారు. అయితే ఈ విషయంలో ఆయన కుటుంబ సభ్యులు, సోదరులు రాజయ్య, లక్ష్మయ్య, శ్రీనివాస్ మాట్లాడుతూ ఎప్పుడో పదిహేనేళ్ల వయసున్న సమయంలో వెళ్లిపోయాడని అంటున్నారు. మల్లయ్య మరణించిన విషయంలో తమకు ఇప్పటి వరకు పోలీసులు ఎలాంటి సమాచారం అందించలేదని అన్నారు. మరణించిన మల్లయ్యకు సంబంధించి ఎలాంటి సమాచారం లేదన్నారు. తమ తల్లిదండ్రులు గట్టయ్య, వెంకటమ్మ చనిపోయినప్పుడు కూడా ఇంటికి రాలేదని పేర్కొన్నారు. అయితే అప్పటి నుంచి తమకు పోలీసులు అన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేశారన్నారు. తమకు సంబంధించిన సామాగ్రి సైతం బావిలో పడవేసి పోలీసులు ఇబ్బందులకు గురి చేసిన సంఘటనలు ఉన్నాయని అంటున్నారు. అయితే ఈ విషయంలో సమాచారం లేదని కుటుంబ సభ్యులతో పాటు రానాపూర్ గ్రామస్తులు అంటున్నారు. గతంలో ఎడ్లను కాసే ఏగోలపు మల్లయ్య మావోయిస్టు పార్టీ సిద్ధాంతాల నాయకులకు ఆకర్షితులై వెళ్లిపోయినట్లు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు తనకు సంబంధించి ఎలాంటి సమాచారం లేదని కుటుంబ సభ్యులు, మిత్రులు, గ్రామస్తులు అంటున్నారు. అయితే ముప్పై ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో చాలామంది బయ్యపు దేవేందర్ రెడ్డితో పాటు చాలామంది మావోయిస్టు సిద్ధాంతాలకు ఆకర్షితులై వెళ్లిపోయినట్టు స్థానికులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బయ్యపు దేవేందర్ రెడ్డి బొట్ల వనపర్తిలో ఎన్కౌంటర్ జరిగినప్పుడు చనిపోయినట్లు, తర్వాత ఇదే చివరిగా ఏగోలపు మల్లయ్య చనిపోవడం తీవ్ర విషాద ఛాయ నింపినట్లు గ్రామస్తులు అంటున్నారు. ఏదేమైనా పోలీసులు తమకు ఇంతవరకు సరైన సమాధానం చెప్పలేదని పేర్కొ పేర్కొ.
ఇక్కడ వ్యవసాయం చేసేది, ఎడ్ల కాసేది. కానీ ఆయన ఏం చదువుకోలే. ఇక్కడ నుంచి పది మంది పోయారు, వాళ్ళతో వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి కథం ఆ పోయిన గుత్త ఇంటికి రాలేదు. మా అమ్మ చనిపోయినా రాలేదు, మా నాన్న చనిపోయినా రాలేదు. పోలీసు వాళ్ళు చిత్తవిసన పెట్టారు. మా బావిలల్లా కొప్పర్లు, బిందెలు, వడ్లు, పేసాలు అన్నీ పారబోసి చచ్చిపోయిందని మీరు వచ్చాక మాకు తెలియదు. కానీ పోలీసు వాళ్ళు ఇంతవరకు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అది కథ.
హలో, ఉన్నారు ఉన్నారు.
ఇంకా అదే ఇక పోయిన సంది అయితే రాలేదు. అసలు ఎక్కడ ఉన్నాడు ఏంది అనేది ఏం తెలియదు. వాళ్ళు అయితే చనిపోయిందని అంటారు.
మధ్యలో మీకు ఏ ఇబ్బందులు ఏమన్నా?
ఏం టచింగ్ ఏం లేదు.
వాళ్ళతో టచింగ్ కాదు, పోలీసులు కానీ.
పోలీసు వాళ్ళు ఇక వాళ్ళు పెట్టేది బాధ వాళ్ళు పెట్టారు.
ఇక టార్చర్ ఉంటుంది ఎట్లా అది ఇక వాళ్ళకు వాళ్ళకి తెలిసిందే అది కూడా ఇక ఎట్లుంటుంది ఏందనేది ఇన్ఫర్మేషన్ కోసం.